మెలియాపుట్టి మండలంలో పది కోట్ల అరవై లక్షల రూపాయలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన. కేంద్రమంత్రి కింజరాపు రామ్ మోహన్ నాయుడు, మంత్రి కింజరాపు అచ్చం నాయుడు ప్రధాన అతిథులుగా పాల్గొన్నారు. pathapatanam నియోజకవర్గంలోని మెలియాపుట్టి మండలంలో స్థానిక ఎమ్మెల్యే mavidigovindarao ఆధ్వర్యంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి కేంద్రమంత్రి కింజరాపు రామ్ మోహన్ నాయుడు మరియు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చం నాయుడు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ముందుగా ఐదు మండలాల నాయకులు ఈ ఇద్దరు మంత్రులను ఘనంగా స్వాగతించారు. అనంతరం వారు మెలియాపుట్టి మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన, ప్రారంభాలు నిర్వహించారు. మెలియాపుట్టిలోని ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్లో అదనపు సిబ్బంది నివాస గృహ నిర్మాణానికి మూడు వందల అరవై లక్షల రూపాయలు నిధులతో శంకుస్థాపన చేశారు. అలాగే పెద్దమణి గ్రామంలోని గర్ల్స్ పాఠశాలలో మౌలిక సదుపాయాల అభివృద్ధి పనులకు నాలుగు వందల ముప్పై నాలుగు పాయింట్ ఎనిమిది ఏడు లక్షల రూపాయలు నిధులతో శంకుస్థాపన జరిగింది. అదేవిధంగా చాపరా గ్రామంలోని జడ్పీహెచ్ హైస్కూల్లో కేజీబీవీ టైప్ వి భవనం నిర్మాణానికి నూట తొంభై రెండు పాయింట్ రెండు ఒకటి లక్షల రూపాయలు మరియు లైబ్రరీ గది నిర్మాణానికి ఇరవై మూడు లక్షల పదివేల రూపాయలు నిధులతో ప్రారంభ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజల సంక్షేమం కోసం కేంద్రం మరియు రాష్ట్రం సమన్వయంతో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నట్లు తెలిపారు. గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి, మౌలిక సదుపాయాల మెరుగుదల, రైతు సంక్షేమం తమ ప్రాధాన్యతగా ఉంటుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో జిల్లా, మండల స్థాయి అధికారులు, ఐదు మండలాల కూటమి నాయకులు, పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ప్రజలు అభివృద్ధి పథకాలపై సంతోషం వ్యక్తం చేశారు.
మన పక్కనే పలాస కాశీబొగ్గ టౌన్ ఉంది. నాకు కూడా తెలియదు, ఒక వృద్ధుడు, తొంభై నాలుగు సంవత్సరాల వృద్ధుడు, వెంకటేశ్వర స్వామి భక్తుడు, ఆరున్నర ఎకరాల్లో పదిహేను కోట్లు సొంతంగా ఖర్చు పెట్టి ఒక వెంకటేశ్వర స్వామి టెంపుల్ కట్టుకున్నాడు. అది కూడా కట్టి నాలుగు మాసాలు అయింది. మాకే తెలియదు. ఒక్కొక్కరు మాట్లాడుకొని ఎవరో భక్తుడు మంచి కోవిలు కట్టాడట, అది చిన్న తిరుపతి లాగా ఉంటుందట, వెళ్తే బాగుంటుందని ఒకరికొకరు అనుకొని ఊహించని జనాలు వెళ్ళారు. అక్కడ రైలింగ్ పడిపోయి తొమ్మిది మంది చనిపోయారు. దాన్ని ఇది చంద్రబాబు చేశారు. ఇది జరిగింది, బాధపడ్డాం. మన జిల్లాలో జరగకూడదు. అది ప్రైవేట్ టెంపుల్, అలాగని తప్పించుకోలేదు.
విషయం తెలిసిన వెంటనే స్థానిక ఎమ్మెల్యే ఐదు నిమిషాల్లో వెళ్ళింది. నేను పక్కనే నందిగాం మండలంలో ఉన్నాను. పదిహేను నిమిషాల్లో నేను వెళ్ళాను. మన కేంద్ర మంత్రి భోపాల్లో ముఖ్యమంత్రితో ఒక మీటింగ్ లో ఉన్నాడు. నాయకుడు అంటే అలా ఉండాలి, మీలాగా భోపాల్లో ముఖ్యమంత్రితో ఉంటే తర్వాత వెళ్దాం అనుకుంటారు. కానీ ఆ మీటింగ్ క్యాన్సిల్ చేసుకుని స్పెషల్ ఫ్లైట్ పెట్టుకుని లోకేష్ బాబు, రామ్మోహన్ నాయుడు ఇక్కడికి వచ్చారు. నేను కలెక్టర్, జిల్లా యంత్రాంగం అనునిత్యం అక్కడ ఉండి చనిపోయే వాళ్ళు చనిపోయారు, మిగతా వాళ్ళు ఎక్కడ చనిపోకూడదని అందరికీ హాస్పిటల్కి తీసుకొచ్చాం, బయటికి పంపించాం. సాయంత్రానికి డెడ్ బాడీస్ అన్ని పంపించి ఈ రాష్ట్రంలో ఎప్పుడు ఎవ్వరూ సహాయం చేయనట్టుగా చచ్చిపోయిన వాళ్ళకి పదిహేను లక్షల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు వారికి ఇతోధికంగా సహాయం చేశారు. మోడీ గారు రెండు లక్షల రూపాయలు సహాయం చేసి వాళ్ళందరికీ ఇబ్బంది లేకుండా, కష్టం లేకుండా మేము ఆదుకుంటే ప్రతి ఓడు రావడం, మైకు పట్టుకోవడం చంద్రబాబు నాయుడు వల్ల జరిగింది, చంద్రబాబు నాయుడు అజాగ్రత్త వల్ల జరిగిందని ఏదో జగన్మోహన్ రెడ్డి పిచ్చోడు మాట్లాడుతుంటే ఒక అర్థం పర్థం ఉంది. సీనియర్లు ధర్మాన ప్రసాద్, బొత్స సత్యబాబు ఆయన మాట్లాడకపోతే ఈయన పని అయిపోతుందని ఆయన అలాగే మాట్లాడాడు, ఈయన అలాగే మాట్లాడాడు. ప్రభుత్వం స్పందించిందా లేదా, ప్రజలకు ఆదుకుందా లేదా, వెంటనే వారికి సహాయపడిందో లేదో చూడాలి. ఒకవేళ మేము ఇచ్చిన పదిహేను లక్షలు చాలకపోతే ఒక లక్ష రెండు లక్షలు ఎక్కువ ఇవ్వండి అని అడిగితే దానికి అర్థం ఉంది. కానీ దీనికి చంద్రబాబు నాయుడే కారణం, అసమర్థులని సిగ్గు లేకుండా సీనియర్లు మాట్లాడుతుంటే నాకు జాలి కలుగుతుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. స్పష్టంగా నిర్ణయం తీసుకున్నాం, కానీ అనుకోకుండా కొన్ని జరుగుతుంటాయి. ఈ రోజు మీరు చూశారు, తెలంగాణలో ఎవరు ఊహించారు, ఒక ఆర్టీసీ బస్సు వెళ్తుంది, ఒక కంకర లారీ వెళ్తుంది. ఆర్టీసీ బస్సు కంకర లారీ గుద్దేసింది. కంకర లారీ పడిపోయిన తర్వాత ఆ లారీలో ఉన్న కంకర అంతా ఆర్టీసీ బస్సు మీద పడిపోయింది. ఎవరికి ఊపిరి రాలేదు. ఈ రోజే ఇరవై ఐదు మంది చచ్చిపోయారు. ఇది ఎవరైనా ఊహిస్తావా? ఇది ఎవరైనా కావాలని చేస్తారా? దీన్ని కూడా రాజకీయంగా మాట్లాడుతుంటే ఎవరేం చేస్తారు? ఇటువంటివి ఎవరు కోరుకోరు. అయినా సరే ఇటువంటి సంఘటనలు జరిగేటప్పుడు ప్రభుత్వం చిత్తశుద్ధితో ప్రయత్నం చేసి వారికి అన్ని విధాల మా కలెక్టర్ గారికి తెల్లారి నుంచి మాతోనే ఉన్నారు. ప్రభుత్వం ఏ ఒక్కరికి ఇబ్బంది వచ్చినా, ఏ ఒక్కరికి సమస్య వచ్చినా వెంటనే ప్రభుత్వం ముందుండి ఆదుకున్నటువంటి ప్రభుత్వం. అయితే దుర్మార్గం ఈ రాష్ట్రంలో ఒక రాజకీయ పార్టీ ఉంది. ప్రతి దాన్ని విమర్శించడం తప్ప ఇంకొక పని లేదు. ఈ మధ్య కాలంలో మీరు చూశారు, తుఫాన్ వచ్చింది. తుఫాన్ ఎవరైనా ఆపగలమమ్మా? చెప్పండి. తుఫాన్ ఎవరైనా ఆపగలమా? వర్షాన్ని ఎవరైనా ఆపగలమా? ఈ రాష్ట్రంలో తుఫాన్ వస్తే ఆ వ్యక్తి మాట్లాడతాడు, ఈ తుఫాన్ రావడానికి కారణం చంద్రబాబు నాయుడు.
విద్య మీద దృష్టి పెట్టి, ఆస్తి మీకు ఈ రోజు ఉండొచ్చు, రేపు ఉండకపోవచ్చు. చేతిలో ఐదు వందలు ఉండొచ్చు, ఈ రేపు ఉండకపోవచ్చు. ఇంకేదైనా వస్తువు ఈ రోజు మీరు అందరూ కూడా ధైర్యం ఇచ్చే వస్తువు ఈ రోజు ఉండొచ్చు, రేపు ఉండకపోవచ్చు. కానీ ఏ వ్యక్తికైనా నిరంతరం ఉండేటటువంటి ఏకైక ఆస్తి విద్య. ఆ సరస్వతి దేవిని మన పిల్లలకి మనం అందిస్తే తిరుగులేనటువంటి భవిష్యత్తు, ఉజ్వల భవిష్యత్తుతో వాళ్ళందరూ కూడా ముందుకు రావచ్చు. అందుకనే విద్య మీద దృష్టి పెట్టి చిన్న స్కూల్ అయినా, పెద్ద స్కూల్ అయినా, హాస్టల్ అయినా, రెసిడెన్షియల్ స్కూల్ అయినా, గిరిజన స్కూల్స్ అయినా అన్నిటికీ కూడా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అన్ని డెవలప్ చేస్తున్నాం. మీరు కూడా ఎవరైతే ఇక్కడ కనిపిస్తున్నారో అందరూ కూడా ఎవ్వరూ నిర్లక్ష్యం చేయకుండా, మన తరం ఎలాగో అయిపోయింది, రాబోతున్నటువంటి పిల్లల తరం మాత్రం ధీటుగా చదివే విధంగా వాళ్ళందరికీ కూడా విద్య అనే శక్తిని వాళ్ళందరికీ అందించండి. రేపు జిల్లా కూడా అంచెలంచెలుగా అభివృద్ధి చెందుతుంది. ఇండస్ట్రీలు కూడా ఖచ్చితంగా మన దగ్గరికి వస్తాయి. ఇవి అందుకునే స్థాయికి వాళ్ళు కూడా అందుకునే స్థాయికి ఉండాలనంటే, మన పిల్లలు కూడా వాటిని సద్వినియోగం చేసుకోవాలనంటే మంచి ఎడ్యుకేషన్ వాళ్ళందరికీ కూడా అవసరం. ఈ రోజు వీళ్ళందరూ ఇక్కడ పాఠాలు చదువుకున్న వాళ్ళు చక్కగా చదువుకుంటే మీరు అమెరికాలో వాళ్ళకి వదిలేసినా ఎవరు భయపడక్కర్లా. విద్యా శక్తితో వాళ్ళు అమెరికాలో ఉన్నా, ఆస్ట్రేలియాలో ఉన్నా, లండన్ లో ఉన్నా వాళ్ళందరూ కూడా ఉన్నతంగా పైకి వస్తారు. అందుకనే మన జిల్లా రూపురేఖలు మారాలని అందరం కూడా అనుకుంటాం, అభివృద్ధి చేస్తాం. రోడ్డేస్తే కాస్త అభివృద్ధి జరుగుతుంది. ట్రాన్స్ఫార్మర్లు దొంగిలించడం, మోటార్లు దొంగిలించడం, ఇది ఎక్కడ విడ్డూరం అని అనుకున్నాం. మళ్ళీ మనం వచ్చిన తర్వాత ఒక్కొక్క స్కీమ్ ని మళ్ళీ రివైవ్ చేస్తున్నాం. ఇంకా ఎక్కడెక్కడ మెట్టు ప్రాంతాలు ఉన్నాయి, ఇంకా ఎక్కడెక్కడ లిఫ్ట్ ఇరిగేషన్ అవసరం ఉంది, ఇంకా ఎక్కడ కాలువలు బాగు చేయాలి, ఇంకా ఎక్కడ రిజర్వాయర్లు కట్టాలి, వీటి మీద కూడా ఒక పూర్తి అవగాహన తెచ్చుకొని నిధులు తెచ్చి ఇరిగేషన్ మీద కూడా దృష్టి పెట్టి సాగునీరు కూడా అందించబోతున్నామని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఉద్యోగాలు, త్రాగునీరు, సాగునీరు, ప్రభుత్వం ఇచ్చే పథకాలు అన్ని కూడా అంచెలంచెలుగా చేస్తున్నాం. మీ అందరూ కూడా.